అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి మార్చి నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ నెల అదృష్టం మీ వైపు తిరుగుతోంది. ఊహించని మలుపులు కూడా మీరు జీవితంలో చూడబోతున్నారు. అలాగే నమ్మిన వాళ్ళే మిమ్మల్ని నమ్మకద్రోహం చేయబోతున్నారు. ఇవన్నీ ఎలా జరుగుతాయి? ఆ ఊహించని మలుపులు ఏంటి? నమ్మకద్రోహం ఎవరి వల్ల జరగబోతోంది? ఎలాంటి అదృష్టం ఈ రాశి వారికి రాబోతుంది అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును.
సింహరాశి వారికి మార్చి నెల ఫలితాల్లో చూసినట్లయితే వీరికి ఆర్థికంగా చాలా అదృష్టంగానే ఉంటారు. ఎప్పట్లాగే ఆర్థికమైనటువంటి శక్తిగాను అలాగే మంచి స్థాయిలో నిలబడతారు. వ్యాపారాల విషయాల్లో కానీ అలాగే ధనం విషయంలో కానీ అన్ని విధాల ఆర్థికంగా బాగానే ఉంటారు. అయితే వీరికి ఉద్యోగ విషయాల్లో కూడా ఆర్థికపరమైనటువంటి లాభాలు చాలా చక్కగా చేరుకుంటాయి. మొండి బకాయిలు అనేవి వీళ్ళకి తిరిగి వస్తాయి. నూతన వాహనాలు కానీ ఇతర వస్తువులు కొనుక్కోవడానికి మంచి అనుకూలంగా ఉంది. స్థలాలు పొలాలు కొనుక్కునేటువంటి అవకాశాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. కానీ ఆర్థికంగా మీరు ఎంతో శక్తిగా అద్భుతంగా ఎదుగుతారు. కాబట్టి పట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఇలాగా సాధిస్తున్నప్పుడు మీకు అనుకోని మీరు ఊహించనటువంటి మలుపులు మీ జీవితంలో తిరుగుతాయి. అది ఏంటి అంటే మీ కుటుంబంలో విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయి. అలాగే అనారోగ్య సమస్యలతో పాటు కుటుంబంలో సమస్యలు, గొడవలు అనేవి కూడా చాలా ఎక్కువగా మీకు రాబోతున్నాయి. మీరు కోపం కూడా మీకు చాలా అధికంగా మారిపోతుంది. కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఆరోగ్య విషయంలో ఇలాంటి విషయాలు చాలా ఇబ్బందులు ఉంటాయి. అలాగే మీరు గతంలో చేసినటువంటి తప్పులు కానీ లేదా మీరు ఎవరినైనా మీ అక్రమ సంబంధాలు లాంటివి రహస్య జీవితాలు కూడా బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబీకులతో చాలా సన్నిహితంగా ఉండండి. ఏ విషయాన్ని కూడా స్నేహితులతో మాత్రం ఎవరికీ చెప్పకండి. నమ్మక ద్రోహాలు జరుగుతాయి. దీనివల్ల మీరు అనేక రకాల ఇబ్బందులు పడతారని చెప్పాను. నమ్మక ద్రోహాలు అంటే మీ స్నేహితుల దగ్గర మీరు చెప్పినటువంటి రహస్యాలను వాళ్ళు బయట పెడతామని బ్లాక్మెయిల్ చేయటం, లేదా మీ గురించి మీ శత్రువులకి మీ వీక్నెస్లు బలహీనతల గురించి చెప్పటం, లేదు మీ బిజినెస్ సీక్రెట్ల గురించి చెప్పటం, ఎన్నో రకాలుగా మీ గురించి చెప్పి ఊహించకుండా మిమ్మల్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. అలాగే మీ స్నేహితులని, బంధువులని వారికి మీరు ఏదైనా డబ్బు గనక సహాయం చేసినట్లయితే గనక ఆ డబ్బు అనేది పూర్తిగా తిరిగి రాదు. ఊహించని మలుపు తిరిగి మీరు విపరీతమైనటువంటి ధన నష్టానికి చేకూరుకుంటారు. అలాగే మీరు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా, ఈ రాశిలో ఉన్నటువంటి ప్రేమించినటువంటి వాళ్ళు కూడా వీళ్ళకి హ్యాండ్ ఇచ్చి వేరే వివాహం చేసుకోవడం లేదా వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం లాంటివి ఆ విషయాలు కూడా మీకు తెలిసి మీరు చాలా మానసిక సమస్యలకి గురైపోతారు. కాబట్టి ఇది ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే అక్రమ సంబంధాల విషయాల పట్ల కూడా చాలా జాగ్రత్త వహించండి. అలాంటి మానుకోవడం అన్నది చాలా మంచిది. ఒకవేళ ఉన్నవాళ్ళు ఉంటారు కాబట్టి జాగ్రత్త తీసుకోండి, లేకపోతే మీ కుటుంబంలో చాలా గొడవలు, ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువులు మిమ్మల్ని కుంగదీయాలి, ఇబ్బంది పెట్టాలని విపరీతమైనటువంటి ప్రయత్నాలు ఈ నెలలో చేస్తారు. కానీ ఎలాంటి ప్రయత్నాలు చేసినా మీ అంటూ మీకు కావాల్సినటువంటి వాళ్ళే వాళ్ళకి సహాయం చేస్తారు. రావణాసురుడి సావుకి విభీషణుడు ఎలాగైతే తన రహస్యాన్ని చెప్పి అతని చావు కారణమయ్యాడో, అలాగే మీ పతనానికి కూడా మీ శత్రువులకి చెప్పినటువంటి మీ రహస్యాల వల్ల మీరు పతనమయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ధైర్యాన్ని కోల్పోవద్దు. ఈ ఒక్క నెల కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఎంత ఆర్థికమైనంగా మనం శక్తివంతంగా ఉన్నా కూడా కొన్ని ఇబ్బందులు పెట్టే సమస్యలు మనల్ని మానసికంగా కృంగదీస్తాయి. అలాగా చాలా ధైర్యంగా ఉండి అలాంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, శత్రువుల పట్ల మీకు ఇబ్బందులు ఉన్నా కూడా ఒక్కసారి అఘోర గురువు అని సంప్రదించండి. అలాగే గుప్త నిధుల కోసం వెతుకుతూ ఎంతోమంది ఎంతో డబ్బును పోగొట్టుకుంటూ ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి చాలా ఇబ్బందులు పడిపోతూ అది రాక చాలా సమస్యలు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి గుప్త నిధి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి వారికి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మీకు ఎటువంటి జ్యోతిష్య సంబంధ విషయాలైనా, స్త్రీ పురుష వశీకరణ, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు, చేతబడి నివారణ, ఎలాంటి సమస్యకైనా ఈ గురువుగారు చక్కటి పరిహారాలు చూపిస్తారు. 100.